అందరికీ నమస్కారం. నిన్న మనకి విశ్వసనీయ సమాచారం మేరకు మన CP sir Cyberabad Avinash Mohan sir, అట్లాగనే DCP task SOT Rasheed sir, additional DCP Narayana sir, మా డీసీపీ శంషాబాద్ నారాయణ సారు వారి యొక్క పర్యవేక్షణలో ఎస్ఓటి రాజేంద్ర టీం రమారెడ్డి సిఐ గారు, విజయకుమార్ సిఐ గారు, రాజశేఖర రెడ్డి ఎస్ఐ గారు, తర్వాత రాజవర్ధన్, రాజు, రమణ అనే సిబ్బందితో పాటు మా పోలీస్ స్టేషన్ నుంచి దేవకి ఎస్ఐ గారు, సిఐ ప్రతాపలింగం గారు అందరూ కలిసి మన రాయికల్ టోల్ ప్లాజా దగ్గర ఒక ఇద్దరు వ్యక్తులు అనుమానిత స్థితిలో కొన్ని డ్రగ్స్ పట్టుకొచ్చున్నారనే సమాచారంతో అక్కడ మనం జాయింట్గా రైడ్ చేయడం జరిగింది. వాళ్ళిద్దరిని అప్రహెండ్ చేసిన తర్వాత వాళ్ళు సెర్చ్ చేస్తే వాళ్ళ బ్యాగులో 11 గ్రాముల ఎండిఎంఏ, సుమారు దానికి విలువ 1 లక్ష రూపాయలు market value, present market value ఉంటుంది అది. దాన్ని వాళ్ళ యొక్క బ్యాగులో అవి ఉండడంతో వాళ్ళిద్దరిని కస్టడీలో తీసుకొని వాళ్ళని విచారిస్తే మనకు తెలిసిన విషయాలు ఏంటంటే వీళ్ళంతా కూడా ఫ్రీక్వెంట్గా గోవాకి వెళ్తారు. గోవాకి వెళ్ళి అక్కడ కొంతమంది గోవాలో శివ అండ్ భరత్ కుమార్ అనే వ్యక్తుల్ని కలిసి వాళ్ళ త్రూ డ్రగ్స్ తీసుకొని వస్తారు. వీళ్ళు మొన్న పోయిన సమయంలో వాళ్ళ దగ్గర డ్రగ్స్ అవైలబుల్ లేకపోతే రష్యన్ లేడీ అక్కడ అనా అనే ఒక రష్యన్ లేడీ అక్కడ ఉంటుంది. ఆవిడ దగ్గర నుంచి వీళ్ళు ఒక 11 గ్రాములు ఎండిఎంఏ డ్రగ్స్ తీసుకొని ఇక్కడ హైదరాబాద్లో ఉన్న కొండాపూర్లో ఉన్న ఒక దినేష్ అనే వ్యక్తికి, ఇంకో దినేష్, అట్లా గిరీష్ వీళ్ళకి సప్లై చేయడం కోసమని ఇక్కడ వాళ్ళు వెయిట్ చేస్తూ ఉంటే మీన్ వైల్ మన పోలీసులు అప్రహెండ్ చేస్తారు. వాళ్ళ ఇంటరాక్షన్ మనకు తెలిసిందంటే ఎందుకు న్యూ ఇయర్ సెలబ్రేషన్ కోసము ఈ డ్రగ్స్ తీసుకొచ్చి ఇక్కడ సప్లై చేయడం తీసుకొచ్చామని చెప్పారు. వాళ్ళు తక్కువ రేట్లు తీసుకుని అధిక మొత్తంలో తీసుకొని ఎర్నింగ్ సంపాదించే ఉద్దేశంతో తీసుకొని వచ్చామని చెప్పి మనకు ఇంటరాక్షన్ తేలింది. సో వాళ్ళిద్దరిని అరెస్ట్ చేశాము. అరెస్ట్ చేసి ఈరోజు కోర్టులో వాళ్ళిద్దరిని హాజరుపరుస్తున్నాము. దీంట్లో ప్రతిభ కనపరిచిన మన ఎస్ఓ టీము ఆఫీసర్లకి, అట్లా ఆఫీసర్లకి మన సిపి సార్ ప్రత్యేకంగా అందరికీ రివార్డు ఇస్తున్నారు.
మనకు మెయిన్ ఉద్దేశం ఏంటంటే మన యొక్క తెలంగాణ రాష్ట్రము డ్రగ్స్ రహిత రాష్ట్రంగా ఉండాలని చెప్పేసి ప్రభుత్వం అందరికీ ఆదేశాలు ఇచ్చింది. సో దాంట్లో భాగంగా అందరు ఆఫీసర్లు మెయిన్ 31 జనవరి ఫస్ట్ అనే బేస్ మీద ఎట్టి బస్సులో తెలంగాణలో డ్రగ్స్ రావద్దు, డ్రగ్స్ ఉండొద్దు, ఎట్టి బస్సులో డ్రగ్స్ కన్జ్యూమ్ కావద్దు, ఎవరు డ్రగ్స్ ఎడిక్ట్ కావద్దు అని ఇన్స్ట్రక్షన్స్ తోటి అందరం కష్టం దీంట్లో వర్క్ చేస్తున్నాము. సో మనం మ్యాక్సిమం ఎక్కడ చిన్న సోర్స్ వచ్చినా కూడా ఎక్కడ వదిలిపెట్టకుండా హార్డ్ వర్క్ చేస్తున్నారు ఆఫీసర్ అందరూ కూడా. దీంతో పాటు ఎవరైతే అబ్స్కాండింగ్ ఉన్నారో వాళ్ళందరి కోసం కూడా ప్రత్యేక టీమ్స్గా మేము డివైడ్ చేసాం. వాళ్ళందరూ కూడా మిగతా వాళ్ళని పట్టుకొచ్చి వాళ్ళందరినీ లీగలైజ్ చేస్తాం మేము. ప్రస్తుతం వీళ్ళిద్దరిని మేము ప్రస్తుతం ఈరోజు కోర్టులో హాజరు.